ఇవాళ తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఈ రుణమాఫీ చిత్తశుద్ధి లేని రుణమాఫీ. ఆగస్టు 15 వరకు హరీష్ రావు గారు డిమాండ్ చేశారు కాబట్టి మేము చేసినామని చెప్పి అనిపించుకునే రుణమాఫీ తప్ప ఒక శాస్త్రీయ ఆధారం కానీ, ఒక లెక్కలు కానీ, ఎంతమందికి ఏ రకంగా ఇవ్వాలో ఒక తెలవని పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వానికి ఉంది. వాస్తవంగా రుణమాఫీ ముందు ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చే ముందు మీరందరూ పరిగెత్తండి, బ్యాంకులకు వెళ్ళండి, 2 లక్షలు తీసుకోండి, మేము రుణమాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు రైతాంగానికి పిలుపునివ్వడం జరిగింది. అది నమ్మి రైతాంగం పెద్ద ఎత్తున లోన్స్ తీసుకుంటే ఇవాళ ఏం చెప్తున్నారంటే, పైన మీరు వడ్డీ కడితే తప్ప మేము రుణ విముక్తులు చేయలేమని చెప్పి చెప్తున్నారు. ఈ రుణమాఫీకి ముందు రాష్ట్ర బ్యాంకర్స్ మీటింగ్ లో 40,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చెల్లించాలని చెప్పి వీరు లెక్కించి రాష్ట్ర స్థాయి బ్యాంకర్స్ మీటింగ్ ఉంటుంది, ఆ మీటింగ్ లో నిర్ణయించింది. సాక్షాత్తు మన రాష్ట్ర ఆర్థిక మంత్రి గారు భట్టి గారు నిన్నగాక మొన్న ఏం చెప్పారు, 7,500 కోట్లకు మించి బ్యాంకులో జమ చేయలేదు, మీరు అర్జెంటుగా చేయండి అని చెప్పి రాష్ట్ర ఆర్థిక మంత్రి చెప్తుందంటే ఈ రుణమాఫీ ఏ రకంగా జరిగిందో దీనిని బట్టి అర్థం చేసుకోవాలి. ఇందాక శర్మ గారు చెప్పినా, కృష్ణ గారు చెప్పినా అనేక సాంకేతిక కారణాలు ఇప్పుడు చెప్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, గత 10 సంవత్సరాలు రైతు బంధు వేసినప్పుడు ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో, ఎవరైతే వ్యవసాయ భూమి కలిగి ఉన్నారో వాళ్ళందరికీ ఏ రకంగా రుణమాఫీ పడ్డది, అదే రైతు బంధు పడ్డది? దయచేసి అర్థం చేసుకోవాలి. అంటే ఆ రోజు మరి ఏ సాంకేతిక కారణాలు లేవు, అదే రైతులు అదే అకౌంట్స్, బ్యాంకులు అదే అకౌంట్స్ ఉన్నాయి, అదే రైతుల పేర్లు. ఇప్పుడు సాంకేతిక కారణాలు ఎందుకు వచ్చినాయి అంటే రైతు బంధు సాఫీగా పడినప్పుడు అడ్డం రాని సాంకేతిక కారణాలు ఇవాళ రుణమాఫీకి ఎందుకు వస్తున్నాయి? మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఈ ప్రభుత్వం మరి అనేక ఆంక్షలు విధించి ఈరోజు కుటుంబం యూనిట్ గా చెప్తున్నారు, కానీ మీరు ఎన్నికలు అట్లా చెప్పలే. ప్రతి రైతుకి మీరు 2 లక్షలు తీసుకోండి, మీరు రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఏ రకంగా సాధ్యమవుతుందో చెప్పి అడిగినా కూడా మేము చేసి చూపిస్తామని చెప్పి ఈ ప్రభుత్వం వచ్చినాక మొదటి విడత రైతు బంధు 5 ఎకరాలు వేస్తామని సగం మందికి వేయలే. మొన్న జూన్కి వేయాల్సిన రైతు బంధు ఇప్పుడు వేయనే వేయలే. అంటే ఇయే 10,000 కోట్లు రైతాంగానికి వేయాల్సిన ఆపిండ్రు. కేంద్రంలో మీకు ఎంత హక్కు ఉందో రాష్ట్రంలో కూడా ప్రజల తరఫున పోరాడే అంతే హక్కు మాకుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ పెద్ద సంఖ్యలో హాజరైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి రేపటి నుంచే గ్రామ పంచాయతీ వారీగా మనం రైతుల దగ్గరికి వెళ్లి ఆ యొక్క సమీకరణ సేకరించి పెనుబల్లి మండలం ఏదైతే 26 అనుకున్నాం, కృష్ణాష్టమి అయినా మనం 26 ఉదయం పోయి ఇద్దాం, ఇబ్బంది లేదు. 27వ తారీఖు అక్కడ ఇద్దాం, 28 కల్లూరు ఇద్దాం, 29 వేంసూరు ఇద్దాం. ఇప్పుడు సత్తుపల్లి ఎట్లా స్టార్ట్ అయింది కాబట్టి యాగంటి సీని గారు, శంకర రామారావు మీరు అందరూ అనుకోని ఇక్కడ కూడా గ్రామాల వారీగా అది సేకరించి మన దరఖాస్తులు మొత్తం కూడా ఏవోస్ ఆఫీస్ ఊరేగింపుగా వెళ్లి ఇచ్చే కార్యక్రమం చేపడదాం, రైతాంగానికి అండగా ఉందామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ పెద్ద సంఖ్యలో హాజరైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలంగాణ.